హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ పొద్దున్నే ముగ్గు వేస్తున్నాను కదండి. మీ పిల్లలకి కనుక పొద్దున్నే లెగవంగానే కూడా ఈ మంత్రం నేర్పించండి. పొద్దున్నే లెగవంగానే చేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూల్యే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనాన్ని ప్రతిరోజు బెడ్ మీద లేకముందే వాళ్ళ చేతులు అరచేతులు చూసుకొని ఈ మంత్రాన్ని నేర్పించండి. చాలా ఈజీ మంత్రము. అలాగే మన కాళ్ళు నేల మీద పెట్టకముందే ఈ మంత్రం నేర్పించండి. భూనమన మంత్రం అని, అంటే భూదేవి అమ్మ తొక్కుతున్నాను నిన్ను అనేసి ఈ మంత్రం అంటండి. సముద్ర వసతే దేవి పర్వతస్తన మండల విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని ఈ మంత్రం నేర్పించండి. మేము ముగ్గేస్తుంటే చూడండి, మా బా మా డాగ్ అయితే ముగ్గేయనికుండా రోజు అడ్డం పడిద్ది అనమాట. ముగ్గేసేలోపే సగం తొక్కేస్తుంది. ఈ డాగ్ తొక్కేస్తుంది. మా పైన పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆడుతూ పాడుతూ ఉంటారు. చిన్న చిన్న పిల్లలు, two and half year four years పిల్లలు అనమాట. ముచ్చట చెప్తూ ఉంటారు, వాళ్ళు కూడా తొక్కేస్తూ ఉంటారనమాట. ఇంకా చిన్న చిన్న మంత్రాలు పిల్లలకి నేర్పిస్తే చాలా ఈజీగా. ఇవన్నీ కూడా రెండు లైన్ల మంత్రాలండి, చాలా ఈజీగా నేర్చుకుంటారు ప్రతిరోజు మనం చెప్తుంటే. ఇక ముగ్గులోకి వస్తే ఏడు చుక్కలు, ఏడు ఐదు మూడు ఒకటి అండి. చాలా ఈజీ ముగ్గు. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది కదండి. రోజు ఒక ముగ్గు పేపర్ మీద, అసలు రానోళ్ళు అయితే పేపర్ మీద ప్రాక్టీస్ చేసి తర్వాత ఇలా రోడ్డు మీద వేస్తే తప్పులు పోకుండా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీ ముగ్గు అండి ఇది. మెలకల ముగ్గులు మా పైన అమ్మాయికి చాలా బాగా వచ్చు మెలకల ముగ్గులు, తను వేస్తుంది ఎక్కువగా. ఇంకా అండి చిన్నపిల్లలు ఉంటే కనుక ఈ మంత్రాలు, చిన్న చిన్న మంత్రాలు రోజు నేర్పించండి. చదువుకునే పిల్లలైతే ఈ జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవం ఉపాస్మతే అని ఈ మంత్రాలు చెప్తే రోజు నిజంగా పవర్ ఉంటుందంటండి చదువుకునే పిల్లలకి. రోజు అది ఒక రెండు సార్లైనా వాళ్ళకి చదవటం నేర్పిస్తే మంచిదంట. ఇలా చాలా మంత్రాలు ఉన్నాయండి పిల్లల కోసము. అంటే పెద్దవాళ్ళు అన్నీ చదువుతారు కానీ చిన్న పిల్లలు కదండి, చిన్న పిల్లలకి ఇలా నోరు తిరగదు. అలాంటప్పుడు ఈ మంత్రాలు చదవచ్చు. మా అక్క కొడుకున్నాడు, మా అక్క మనవడు ఉన్నాడండి, చాలా బాగా చెప్తాడు వాడైతే. వాడి వీడియో కూడా మీకు పెడతాను. నోరే తిరగదు కానీ కృష్ణుడు పాటలు బాగా చెప్తాడు అనమాట వాడు. ఇంకా ఇంకా ఈ ముగ్గు గురించి వస్తే చాలా ఈజీగా అయిపోయింది. బోర్డర్స్ డిజైన్స్ అన్నీ మీకు కావాలంటే బోర్డర్ డిజైన్స్ చూసుకోండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా రోజు ఒక బోర్డర్ డిజైన్తో ఉంటుందన్నమాట. పొద్దున్నే ఇంత చే ఊడవాలన్నా కానీ కష్టమే అండి ఈ చలికి. కానీ బెంగళూరులో ఉన్న మా ఇంటి దగ్గర అందరూ వేస్తారండి, అందుకే మేము కూడా వేస్తాం ఖచ్చితంగా. ఊర్లలో వేస్తారు కానీ బెంగళూరులో ఇండివిజువల్ హౌసెస్ కదండి మావి, అందుకని అందరూ వేస్తుంటారనమాట. ఇంకా తమిళియన్స్ వేస్తారు, చాలా పెద్ద పెద్ద ముగ్గురు ముగ్గులు వేస్తారు, రోజు కలర్స్ వేస్తారండి. వాళ్ళని చూసి మేము వేయట్లేదే అనుకుంటామన్నమాట.
మేము సింపుల్గా ఇంత వేస్తామండి. చిన్నప్పుడే చక్కగా వింటారండి మనం చెప్పినవన్నీ. మా పిల్లలు చిన్నప్పుడు చాలా మంత్రాలు చెప్పేవాళ్ళు. పడుకునేటప్పుడు రోజు చేయి మీద పడుకొని వచ్చిన మంత్రాలన్నీ చెప్తారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్.